రియల్ ఎస్టేట్లో మనం ఓపెన్ ప్లాట్ కొనే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఈ వీడియో మొత్తం మీరు చూసినట్టయితే ఏ ఏమాత్రం కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ టు ఎండింగ్ దాకా చూసినట్టయితే మీకు ప్లాట్ కొనే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మీకు కంప్లీట్గా అర్థమవుతాయి, మోసపోకుండా ఉంటారు. మీరు ప్లాట్ కొనడానికి వెళ్ళినప్పుడు చాలా జనరల్గా అందరికీ తెలిసింది ఏంటంటే లీగల్ అడ్వైస్ తీసుకుంటుంటారు. అందరికీ కామన్గా తెలిసింది ఏంటంటే ఈసీ చూసుకుంటారు, లింక్ డాక్యుమెంట్స్ తీసుకుంటారు. ఆ లింక్ డాక్యుమెంట్స్ ఈసీలో అన్ని ట్రాన్సాక్షన్ కరెక్ట్ ఉన్నట్టయితే ప్లాట్ ఆటోమేటిక్గా తీసుకుంటూ ఉంటారు. కానీ మీరు దీని ఇది అప్రూవ్డ్ లేఅవుట్ డిటిసిపి కానీ హెచ్ఎండిఏ అప్రూవ్డ్ లేఅవుట్లో తీసుకున్నప్పుడు మాత్రం మీరు చేసేది కరెక్టే. బట్ కొన్ని పాత వెంచర్స్ ఉంటుంటాయి. పాత వెంచర్స్లో మీరు అన్ని ఇల్లులు ఉంటాయి, అన్ని కన్స్ట్ర అంతా ఇల్లులు ఉన్నాయి కదా అని తీసేసుకుందామని తీసుకుంటారు, తక్కువకి వస్తుంది కదా అని. గ్రామ పంచాయతీ లేఅవుట్స్ అలాంటివి ఉంటుంటాయి. అప్పుడు మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సింది ఏంటంటే సరౌండింగ్స్ ఇంపార్టెంట్. అప్పుడు మీకు ఈసీ కరెక్ట్గా ఉంటుంది, డాక్యుమెంట్ డాక్యుమెంట్ పరంగా మొత్తం క్లియర్గా ఉంటుంది. మీరు లీగల్ అడ్వైస్ తీసుకున్నట్టయితే లాయర్ కూడా క్లియర్ టైటిల్ అని మీరు ఓన్లీ లాయర్ దగ్గరికి డాక్యుమెంట్ తీసుకెళ్తారు. కానీ ఫిజికల్గా లాయర్ అయితే మన ప్లాట్ దగ్గరికి వచ్చి చూడరు కదా, ఆయన ఓన్లీ డాక్యుమెంట్ మాత్రం చూసి వెరిఫై చేసి ఇవన్నీ క్లియర్గా ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. దానివల్ల మీరు ఆ ప్లాట్ తీసుకోవడం జరుగుతుంది. కానీ మీరు పర్మిషన్కి వెళ్ళినప్పుడు అప్పుడు ప్రా మీకు పర్మిషన్ రాదు అని చెప్పడం జరుగుతుంది. బఫర్ జోన్ లో ఉంది అని చెప్పడం జరుగుతుంది. బఫర్ జోన్ అంటే ఏంటంటే మీకు మీరు తీసుకున్న ప్లాట్కి పక్కన చెరువులు కానీ, నాలాలు కానీ, లేకుంటే హై ఎక్స్టెన్షన్ వైర్స్ కానీ, లేకుంటే రైల్వే ట్రాక్స్ కానీ ఇలాంటివి ఏవి ఉన్నా కూడా మీకు బఫర్ జోన్ కింద కన్సిడర్ చేయడం అవుతుంది. ఒకవేళ మీరు తీసుకున్న ప్లాట్కి దగ్గరలో చెరువు ఉన్నట్టయితే మూడు వందల మీటర్స్ వరకు డిస్టెన్స్ వరకు బఫర్ జోన్ కింద కన్సిడర్ చేసి మీకు పర్మిషన్ ఇవ్వడం జరు జరగదు. నాలా ఉన్నట్టయితే ఒక నాలా సైజుని బట్టి ఇన్ని మీటర్స్ డిస్టెన్స్ బఫర్ జోన్ అని ఉంటుంది. ఆ డిస్టెన్స్ వదిలేసి కట్ కన్స్ట్రక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు తీసుకున్న ప్లాట్ పక్కకే జస్ట్ నాలా ఉన్నట్టయితే అది ఒకవేళ థర్టీ ఎగ్జాంపుల్గా ఒక థర్టీ థర్టీ ఫీట్స్ నాలా ఉందనుకోండి, ఒక నైన్ మీటర్స్ వదిలేసి మీకు పర్మిషన్ రావడం జరుగుతుంది. అప్పుడు నైన్ మీటర్స్ అంటే ట్వంటీ సెవెన్ ఫీట్స్ దగ్ సుమారుగా వదిలేసి మీకు పర్మిషన్ రావడం జరుగుతుంది. మీ తీసుకున్న ప్లాట్ పక్కనే నాలా ఉన్నట్టయితే మీ ప్లాట్లోకి ఆ బఫర్ జోన్ ఏరియా రావడం వల్ల మీకు పర్మిషన్ రాదు. అలాంటివి చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. అదే కాకుండా మాస్టర్ ప్లాన్ కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. స్పెసిఫిక్గా మీ మీరు మాస్టర్ ప్లాన్ దేంట్లో అయితే గ్రామ పంచాయతీలో కానీ పాత వెంచర్స్లో కానీ తీసుకున్నప్పుడు గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీలో తీసుకున్నప్పుడు మాస్టర్ ప్లాన్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మాస్టర్ ప్లాన్లో ఒక టూ థౌజండ్ థర్టీ ప్లాన్ ప్రకారము ఉంటుంది. దాంట్లో మీరు తీసుకున్న ప్లాట్లో నుంచి రైల్వే ట్రాక్స్ వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు ఏదైనా ఇరిగేషన్ ప్రాజెక్ట్ రావచ్చు, లేకుంటే డ్యామ్స్, సంథింగ్ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ ఏవైనా రావచ్చు. అవి మొత్తం మీకు ఎక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కానీ ఎక్కడ కనిపించవు. మీరు మాస్టర్ ప్లాన్ చెక్ చేసుకున్నట్టయితే ఆ సర్వే నెంబర్, మీరు తీసుకున్న ల్యాండ్ యొక్క సర్వే నెంబర్ ఎంటర్ చేసి మీ మాస్టర్ ప్లాన్ చెక్ చేసుకున్నట్టయితే మీ ల్యాండ్లో ఫ్యూచర్లో ఏమైనా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ కానీ ఏమైనా వస్తున్నాయా మీరు ముందుగానే తెలుసుకొని ఆ ల్యాండ్ తీసుకోవాలా వద్దా అని డిసైడ్ అవ్వచ్చు. దానికి మాస్టర్ ప్లాన్ ఏ విధంగా చెక్ చేసుకోవాలో నేను పైన ఐ కార్డ్లో ఒక వీడియో పెట్టడం జరుగుతుంది. లాస్ట్ ఎండ్ స్క్రీన్లో కూడా ఈ వీడియో కంప్లీట్ అయిన తర్వాత ఒక ఎండ్ స్క్రీన్లో కూడా మాస్టర్ ప్లాన్ గురించి ఒక వీడియో ఉంది. వీలైనంత మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. బఫర్ జోన్ చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకటి, మీరు తక్కువగా వస్తుందని ఆలోచించి ఎక్కడో అవుట్స్కట్లలో తీసుకోవడము అవి ఇవి చేస్తుంటారు. కానీ మనం తీసుకునే ప్లాట్ ఒకటి, అది మనకి అప్రిషియేషన్ రావాలంటే చుట్టుపక్కల ఇండస్ట్రీస్ కానీ ఎంప్లాయ్మెంట్ అనేది ఉండాలి. రో మీరు ఏదైనా వెంచర్లో తీసుకున్నట్టయితే అది ఒక మనం రా అర్ధరాత్రి అమ్మే పొజిషన్ ఉండేలా ఉండాలి. మనము తీసుకున్నది పది సంవత్సరాలైనా ఇరవై సంవత్సరాలైనా అమ్ముడు పోయే పొజిషన్లో లేని ప్లాట్ తీసుకుంటే మనకి వేస్ట్. మనకి ఏమైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు మన ప్లాట్ అమ్మి ఈరోజు సేల్ పెట్టగానే రేపు అమ్ముడు పోయే విధంగా ఉండాలి. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కూడా కొంచెము ఎంప్లాయ్మెంట్ స్కోప్ ఉన్న ఏరియాలో తీసుకున్నట్టయితే బాగుంటుంది. మళ్ళీ ఓపెన్ ఓపెన్ ప్లాట్ తీసుకున్నప్పుడు, ఒక వెంచర్లో తీసుకున్నప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటంటే కొన్ని కార్నర్ ప్లాట్స్కి మాత్రమే ప్రిఫరెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. మీకు ఏదైనా ఏ ఫేసింగ్ అయినా కార్నర్ ప్లాట్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత కార్నర్ ప్లాట్స్ అండ్ రెండు రోడ్లు ఉన్న ప్లాట్ తీసుకున్నట్టయితే మీకు మంచి అప్రిషియేషన్ ఉంటుంది ఫ్యూచర్లో మీరు ఎప్పుడైనా అమ్ముకోవాలనుకున్నట్టయితే. ఓపెన్ కార్నర్ ప్లాట్స్ తీసుకోండి. East, north, west, south last preference ఇవ్వండి. హైదరాబాద్ తీసుకున్నట్టయితే హైదరాబాద్లో మీకు నాలుగు జోన్స్ ఉన్నాయి. East zone, west zone, south and north zone. West జోన్లో చాలా డెవలప్మెంట్ బాగుంది. ఇండస్ట్రీస్ కానీ పటాన్ చెరువు ఇవంతా బాంబే హైవేలో మీరు అక్కడ ఈ వెస్ట్ జోన్ చాలా డెవలప్మెంట్ ఉంది కాబట్టి ఈ ఏరియాలో ఈ వెస్ట్ జోన్లో ఎక్కడ తీసుకున్నా మీకు అప్రిషియేషన్ ఉంటుంది. West, north and సౌ సౌత్ జోన్. ఈస్ట్ కొంచెం తక్కువగా ఉంది. మీరు అవన్నీ చూసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. అప్రిషియేషన్ మంచి అప్రిషియేషన్ పొందాలంటే ఇవన్నీ చెక్ చేసుకోవాలి. అందరికీ అందరూ ఈసీ జస్ట్ లీగల్ అడ్వైస్ తీసుకోవడం జరుగుతుంది. కానీ లోకల్గా మనకి బౌండరీస్ ఏమున్నాయి, మన డాక్యుమెంట్ ప్రకారంగా బౌండరీస్ నాలుగు దిక్కులు కరెక్ట్గా బౌండరీస్ ఉన్నాయా కూడా చూసుకోవాలి. చాలా ప్లాట్స్ చీటింగ్ అవుతుంటాయి. మీకు ఇంకేమైనా డౌట్ కానీ ఇంకేమైనా తెలుసుకోవాల్సింది ఏమైనా ఉంటే స్క్రీన్ పైన ఉన్న నా మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. మీకు మీ అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయబడుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా లేటెస్ట్ వీడియోస్ ఇమీడియట్గా పొందవచ్చు.